ముఖ్యమైనటువంటి రైతులందరికీ నేను చెప్పబోయేది ఏంటంటే, మనం ఫామ్ మెకనైజేషన్ డాక్టర్ గారు ప్రశాంతి మేడం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము.
సో ఎలా ప్రాక్టీస్ చేస్తున్నారు?
మేడం గారు అంతర్జాతీయ యోగా దినోత్సవం ఉన్నప్పటికీ కూడా, మనం అంతా అక్కడ ప్రోగ్రాం ఉన్నప్పటికీ కూడా
మేడం గారు చెప్తారు మనకి. నేను మేము రైతు రైతు మేడం.
మీరు న్యాచురల్ ఫార్మింగ్
మనం ఈ
ఉందండి,
న్యాచురల్ ఫార్మింగ్
ప్రోగ్రాంకి, ఫామ్ మెకనైజేషన్ ప్రోగ్రాంకి విచ్చేసినందుకు మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ
ఉంది న్యాచురల్ కూడా. అంటే మామూలు తోటది ఉంది మాకు. పిండి పెట్టకుండా న్యాచురల్గా మేము వేస్తాం. మామూలుగా వరి కూడా అటుగా వరి ఒక అరెకరం పెట్టుకుంటామండి.
అంటే హార్టికల్చర్ చేస్తారు, వరి చేయట్లేదా?
ఏంటి పిండి పెట్టకుండా. మరి ఎక్కువ ఎలాగ పెట్టుకున్నాం అనుకోండి, డబ్బులు ఎవరు ఇస్తారు? ఇన్కమ్గా తిండి పండించుకుంటాం మేము, ఆరోగ్యంగా ఉంటాం.
అరెకరం ఏం చేస్తారు?
ఎక్కువ అదే సాగు చేసుకున్నాం అనుకోండి, మరి పిండి వేయకపోతే మరి ఎలాగ అవుతుంది? అలాగ చేసేవాళ్ళు ఒక యాభై ఎకరాలు రైతులు ఉన్నారు. వాళ్ళని ప్రయత్నిస్తున్నాం ఇప్పుడు అందరూ మార్చమని.
అంటే ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు ఏదైతే ఓన్ కన్జంప్షన్ కోసమని వాడుకుంటున్నారు.
అవును. మరి పిండి వేయకపోతే నాలుగు గింజలు పండవు కదా మేడం. ఇప్పుడు
మీరు అస్సలు ఫెర్టిలైజర్స్ వేయరా?
తక్కువే ఒక అరెకరం మట్టికి మేము పండించుకుంటాం.
తగ్గించేస్తారు.
అధికారి గారైనటువంటి మాధవరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
ఇవ్వాలి, ఏం చేయాలి? రోజు ఈవినింగ్ ఏదో టైంలో వర్షం పడుతుంది.
లేటుగా వేసినటువంటి ఏరియాస్ ఏవైతే ఉంటాయో అందులో వేస్తే కొంతవరకు ఒక నలభై రోజుల వరకు మీకు ఆగస్ట్ అని చెప్తున్నారు కదా, అప్పుడు ఉపయోగపడతాయి.
సబ్సిడీతో వస్తుంది, బయట మార్కెట్ కన్నా కొంచెం కాస్ట్ ఎక్కువ.
కాస్ట్ అంటే అండి, ఇప్పుడు గవర్నమెంట్ సబ్సిడీ తీసుకున్నాం అన్న పేరే కానీ ఎగస్ట్రా మన పదివేలు ఎగస్ట్రా అవుతుందండి. మనం డైరెక్ట్గా వెళ్ళిపోయి కొని తెచ్చుకున్నాం అనుకోండి, పదివేలు తగ్గించినా పదిహేను వేలు తగ్గించాను అంటున్నాడు. ఇదే కదండి, రెండు వేల పద్దెనిమిదిలో టాటర్లు ఇచ్చినా గవర్నమెంట్ సబ్సిడీలో దీని మీద డబుల్ ఉంటుందండి, ఓ రెండు లక్షలు ఎగస్ట్రా ఉంటుంది. దానివల్ల రైతులు కొద్దిగా ఇంట్రెస్ట్ చూపెట్టలేకపోతున్నాను. ఇప్పుడు అందరికీ ఇప్పుడు ఇస్తే అండి,
ఇప్పుడు మీ మీ గ్రామంలో ఏమొచ్చింది? ఒకటే వచ్చింది,
ఎవరు తీసుకోలేదండి. ఫైవ్ ఫీట్ రోడ్ ఎవరు ఎవరికి యూజ్ లేదండి అసలు.
అవసరం లేదా అంటే ఎవరికి?
అసలు ఫైవ్ ఫీట్ ఎవరికైనా అవసరం ఉందా టాటర్ ఉన్న వాళ్ళకి? అసలు సిక్స్ సెవెన్ అండి ఇవ్వటం కాదు, దాన్ని కూడా చెప్తాను నేను. Six feet rotavators last టైంలో వచ్చినాయండి.
ఈ సెవెన్ విలేజ్ సెవెన్ యూనిట్స్ ఏదో ఇచ్చారన్నారు, అందరికీ ఉపయోగిస్తారా?
ఫైవ్ మెంబర్స్ అండి, అందరికీ ఉపకారం అండి. మేము ఆల్రెడీ
మీ ఊర్లో డ్రోన్ వచ్చింది తెలుసా? డ్రోన్ ఎంత?
డ్రోన్ వచ్చి అది కాస్ట్ వచ్చి పది లక్షలు చెప్పారండి మనకి, సారీ ఐదు లక్షలు అండి. మనం పే చేస్తే త్రీ ల్యాక్స్ మనకి వెనక్కి వస్తే సెవెన్ ల్యాక్స్ అలా ఉంటుందండి.
బయట ఎంత డ్రోన్?
ఇది పది లక్షలండి. ఏదైనా గవర్నమెంట్ కూడా ఐదు ఐదు అడుగులు రోటోవేటర్ డెబ్బై వేలు ఎనభై వేలు పడుతుందండి. సబ్సిడీ పేరుతో లక్ష ముప్పై వేలు రూపాయలు చెప్పారు. ఐదు అడుగుల రోటోవేటర్లు ఈ రోజుల్లో మా ఊరి పేరు కాదండి, ఈ చుట్టుపక్కల కోరుకొండ మండలంలో ఎవరు వాడేవారు లేరండి. మాకు అన్ని ఏడు అడుగుల రోటోవేటర్లు, ఎనిమిది అడుగుల రోటోవేటర్లు, ఆరు అడుగుల రోటోవేటర్లు అండి.
అంటే మన ఫీల్డ్లో ఏం వాడతారు?
Nine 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 and eleven.
Nine
Six feet, seven feet, eight feet అండి. మనకి ఫైవ్ ఫీట్ ఇచ్చారండి అన్ని రోటోవేటర్లు.
Ten feet.
అవునండి.
ఏ కంపెనీ వాడతారు?
శక్తిమాను, మ్యాషో, బుల్ అండి, బుల్ అగ్రో. మెయిన్గా ప్రతి రైతు
ఒక నిమిషం. బుల్ అగ్రో ఇంకొకటి ఏంటి?
శక్తిమాను, బుల్ అగ్రో, మ్యాషో, మహేంద్ర కూడా ఉందండి.
సో ఇప్పుడు మీకు దీని కాస్ట్ ఎంత?
మామూలుగా అయితే అండి సిక్స్ ఫీట్ కానీ ఫైవ్ ఫైవ్ ఫీట్ మనం మామూలుగా డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కుంటే six feet లక్ష రూపాయలు అండి బుల్ అగ్రో.
కాదు, six feet cost ఎంత? ఒక నిమిషం. Nine feet,
nine feet వచ్చింది లక్ష నలభై ఐదు వేలు అండి.
ten feet,
ten feet వచ్చి లక్ష అరవై వేలు అండి. ఏ ఏ బ్రాండ్ అయినా అంటే శక్తిమాన్ ఎక్కువ ఉందండి రేటు.
ఈ ఏ బ్రాండ్ అయినా. ఇప్పుడు మీకు సప్లై చేసింది ఏంటి?
అన్ని కంపెనీలు ఇచ్చారండి, ఓన్లీ ఫైవ్ ఫీట్ ఇచ్చారండి.
యూసేజ్లో లేదు.
యూజెస్ లేదండి. ఇంకో రెండోది ఏంటంటే అండి, రైతులకు కాదండి టాటర్ల యజమానులకి తెలియజేయడం జరిగిందండి. మేము టాటర్ల యజమానులకి ఫైవ్, నేను ఈ ఊరు గ్రామ కమిటీ ప్రెసిడెంట్ జనసేన తరపుని మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వెంటనే మేము వీళ్ళందరికీ తెలియదు.
మీరెవరు?
నేను ట్రాక్టర్ ఉందండి, రైతుని.
ట్రాక్టర్ ఉండాలి మేడం.
ట్రాక్టర్స్ ఉండాలండి మెయిన్ రోటోవేటర్లు వాటికి.
మిగతావి పవర్ స్ప్రేయర్.
పవర్ స్పేర్ అయితే మేము ఎవరికి చెప్పలేదండి. రోటోటెల్లర్ అయితే మా ఇతనికి మేము పెడదామని ట్రై చేసామండి.
మేడం నాకు కూడా చెప్పారు
దాని కాస్ట్ కూడా సబ్సిడీ పేరుతో డబుల్ ఉంటుంది మేడం. మామూలుగా
ఒక ఒక నిమిషం. మీకు ఇది ఫైవ్ ఫీట్ యూసేజ్ అంటే మీరు ఇప్పుడు మీకు ఏదైతే సప్లై ఉందో యూసేజ్ లేదంటున్నారు కదా, ఇది యాక్చువల్ కాస్ట్ ఎంత గవర్నమెంట్లో?
one lakhs thirty thousand rupees వేసారండి.
సబ్సిడీ
ఫార్టీ థౌజండ్ అండి
టూ ల్యాక్ థర్టీయా? పైన ఏ మీకేం రాదు
madam. Rotavator five feet one lakh thirty thousand వేసారండి.
నాకు. మీరు ఇప్పుడు శక్తిమాన్ బుల్ అది త్రీ ఫీట్ ఫైవ్ ఫీట్ చెప్పారు కదా, ఏంటది?
అదే రోటావేటర్ అండి.
పవర్ రోటోవీటర్ మన గవర్నమెంట్ కాస్ట్ ఎంత?
Five feet one lakh thirty thousand ఇచ్చారండి.
అందులో సబ్సిడీ ఎంత?
ఫార్టీ థౌజండ్ అండి.
ఫిఫ్టీ థౌసండ్ అంట.
ఫిఫ్టీ థౌజండ్
అంటే మీరు డైరెక్ట్గా కొనుక్కుంటే బెటర్ అలా అనిపిస్తుంది.
బెటర్ అనిపించింది. అదినే రెండోది ఏంటంటే మేడం, ఫైవ్ ఫీట్ తప్ప సిక్స్ ఫీట్ లేదు, సెవెన్ ఫీట్ లేదండి. దానివల్ల మేము ఎవరు ఇంట్రెస్ట్ చూపెట్టలేదు దాంట్లో.
What about మిగతావి బ్యాటరీ జరగాలి కానీ ఒక ఇంటీరియర్ విలేజ్ పెడితే బెటరు అని డిఏఓ గారు ఇది పెట్టారు. నేను ఏంటి ఇలా ప్రయాణిస్తూనే ఉన్నాం, మిగతా ప్రోగ్రామ్స్ లేట్ అవుతాయి కదా అని అనుకుంటా ఉన్నాం. కానీ మీ విలేజ్కి రావడం వలన ఫీల్డ్లో జరిగే ఇబ్బందులు, మీకేం కావాలి అనే విషయం అనేది తెలిసింది. సో ప్రొక్యూర్మెంట్ చేసేటప్పుడు మీరు ఏది యూస్ చేస్తారో, మీకు ఏది అవసరమో అది తెలుసుకోకుండా స్టేట్లో ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది అని తెలిసింది. డెఫినెట్గా నేను స్టేట్ లెవెల్ ఆఫీసర్స్కి తెలియజేయడం జరుగుతుంది. నెక్స్ట్ సీజన్ నుంచి six feet, nine feet, ten feet rotovators procure చేసినట్టుగా చేయొచ్చు. అలానే మన సప్లైకి అలానే మీరు డైరెక్ట్గా కొనుక్కున్న దాంట్లో కూడా వేరియేషన్ ఉంది అని చెప్పారు. సో అది కూడా స్టేట్ లెవెల్ ఆఫీసర్స్కి వెరిఫై చేయమని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. నా వైపు నుంచి ఒక రిక్వెస్ట్ ఏంటంటే, కలెక్టర్ వచ్చేటప్పుడు లేకపోతే జిల్లా అధికారులు వచ్చేటప్పుడు మీరు కలవడం కాకుండా మీ ఫంక్షన్స్లో ఎలా అయితే కలుస్తారో అలా మన వ్యవసాయ పద్ధతులు, అలానే మన గ్రామంలో జరిగే డెవలప్మెంట్, మన గ్రామంలో జరిగే వెల్ఫేర్ యాక్టివిటీస్ గురించి మీరు కలవాలి, మీరు కలిసి మాట్లాడుకోవాలి. అలా మాట్లాడుకుంటే చాలా వరకు మన విలేజ్లోనే చాలా ఇష్యూస్ సామరస్యంగా మనం రిజాల్వ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మీకు ఏమైనా మేము వ్యవసాయ యంత్రీకరణ గురించి ఏమైనా పనిముట్లు ఇచ్చినా అది మీకు తెలియాలి. ఆ ఒక్కరే యూజ్ చేసుకోవడానికి కాదు, అతను మిగతా వాళ్ళకి కూడా అవకాశం ఉన్నంత వరకు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ట్రాక్టర్స్ ఉన్న వాళ్ళు ఏం చేసుకోవచ్చు, ఇండివిజువల్గా ఏం చేసుకోవచ్చు, ఇండివిజువల్గా చేయలేనప్పుడు ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి ఏం చేసుకోవచ్చు అనేది మీరు సచివాలయం సిబ్బందిని దగ్గర పెట్టుకొని మాకు వచ్చే బెనిఫిట్స్ ఏంటి, మా గ్రామానికి ఎన్ని ఇస్తున్నారు, మా గ్రామంలో ఎవరెవరికి అవకాశం ఉంది అనేది మీరు మాట్లాడుకోవాలి. మాట్లాడుకుంటే ఇంకా మంచి ప్రయోజనాలు వస్తాయి. మీ గ్రామానికి కావాల్సింది రాలేదనుకోండి, మీరు మీ మండల అధికారులకి, అదర్వైజ్ మీ ఏడీస్కి, అదర్వైజ్ ఇంకా కష్టంగా ఉంటే మీరు కలెక్టర్కి రిప్రజెంట్ చేయొచ్చు, మీ ఎమ్మెల్యే గారు కూడా రిప్రజెంట్ చేయొచ్చు. మేము ఈ గ్రామంలో ఇది కొనుక్కోవాలనుకుంటున్నాం, అదర్వైజ్ సబ్సిడీ కావాలి, మాకు ఇది రాలేదు అని. సో కొంచెం గ్రామాల మీద అవగాహన. అలానే డ్రోన్ స్ప్రే అనేది మనం ఇంట్రడ్యూస్ చేస్తాం. మనం డ్రోన్ స్ప్రేకి డైరెక్ట్గా అందరూ వెళ్ళిపోండి అని మనం చెప్పట్లేదు. మన ఫామ్ మెకనైజేషన్ అంటే ఇంతకుముందు మీరు నాగళ్ళు పెట్టి దున్నేవారు. ఇప్పుడు విలేజ్లో ఏదైనా కార్యక్రమానికి నాగళ్ళు కావాలన్నా కూడా అదేమంటారంటే మినీ నాగళ్ళు తీసుకొస్తున్నారు. మన సీఎం గారికో ఎవరికో ఒకరికి ప్రజెంట్ చేయడానికి కూడా బొమ్మలు అనమాట. యాక్చువల్గా నాగళ్ళు ఎవరు కనిపించట్లేదు. ఆ దున్నే ఎడ్లు కూడా మనకి లేపాక్షి షోరూంలో కనిపిస్తున్నాయి తప్ప మన దగ్గర ఏం కనిపించదు. అంటే మనందరం ట్రాక్టర్స్కి వెళ్ళిపోయాం. సో ట్రాక్టర్స్తోనే ప్లోవింగ్, ట్రాక్టర్స్తోనే వీడింగ్ అదంతా. అలానే డ్రోన్స్ కూడా వన్ కైండ్ ఆఫ్ ఒక స్టెప్.
మాన్యువల్ కన్నా ఇది బాగుందా లేదా అనేది మీరు వాడి దాని తాలూకా ప్రభావం కూడా మీరు చూశాక మీరు దాని మీద నిర్ణయం తీసుకోవచ్చు. సో మిషన్తో చేస్తారు, ఎక్కువ చేస్తారు. పెస్టిసైడ్కి మన రైతులు అనేవాళ్ళు ఎక్స్పోజర్ అవ్వరు, అది పాయిజన్ కదా. అట్లానే మనకి ఒకే కన్సిస్టెన్సీలో జరుగుతుంది. కాన్సన్ట్రేషన్ అంటే వాళ్ళు తయారు చేసే ద్రావణంలో మెడిసిన్ కంటెంట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. So drone sprays drone sprays మీరు యూస్ చేసుకోవాలి. అలానే మీ దగ్గరకు వస్తున్నప్పుడు హార్టికల్చర్ చూసాను, పామ్ ఆయిల్ వేశారు, మ్యాంగో వేశారు. ఇప్పుడు పామ్ ఆయిల్ మీద palm oil mission programme run అవుతుంది, చాలా సబ్సిడీ మీకు వస్తుంది డ్రిప్కి దానికి. అట్లానే పామ్ ఆయిల్లో కోకో వేసుకున్నా కూడా మంచి ప్రైస్ ఉంటుంది. సో ఎక్కడైతే ల్యాండ్కి వాటర్ రావట్లేదు అని మీకు అనిపిస్తుందో కొంచెం హార్టికల్చర్ క్రాప్స్లోకి వెళ్తే మనకు కొంచెం ఎక్కువ ప్రైస్ వస్తుంది. మెయింటెనెన్స్ కూడా మీకు రో ఈ వరి కన్నా హార్టికల్చర్లో తక్కువ ఉంటుంది. అలానే మీరు న్యాచురల్ ఫార్మింగ్ గురించి మాట్లాడేటప్పుడు ప్రాక్టీస్ చేస్తున్న రైతులు కూడా మాట్లాడింది ఏంటంటే హార్టికల్చర్లో న్యాచురల్ ఫార్మింగ్ ఈజీ అని. సో మన మందులు తగ్గించవచ్చు, తర్వాత ఇది న్యాచురల్గా పండిన మ్యాంగో అంటే బాగా కొంటారు. సో.
అటు వెళ్ళండి సర్పంచ్ గారు. ప్రెసిడెంట్ గారు ఒక్క అడిగాను చేయండి, ఒక్క అడిగాను. ఇద్దరు sarpanch. Thank you madam.
Irrigation పంపుతున్నారు, ఇరిగేషన్ పంపుతాను.
ఏంటి?
చెప్తానని చెప్పారండి, చెప్పాము, చెప్తామని చెప్పారు. మేడం గారు మూడు కాళ్ళ పక్కన వెళ్ళిపోయింది, మా ఊరు పక్కన వెళ్ళిపోయింది మేడం. పోలవరం పుష్కరాలు రెండు కూడా కింద నుంచి.